హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి ఈ కార్ వచ్చేసి 2015 మోడల్ నానో కార్. ఇది ట్విస్ట్ మోడల్ అయితే ఉంటుంది. టాప్ ఎండ్ మోడల్ కార్ ఇది. రీసెంట్గా లాంచ్ చేసిన కార్ అని చెప్పొచ్చు. 2015లో అయితే ఈ మోడల్ బాగా నడిచింది కూడా. ఇప్పటికీ ఇది షోరూమ్ ట్రాక్ అయితే అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్ ఉన్నది. డెంటింగ్ కానీ రీపెయింటింగ్ కానీ కాలేదు. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశారు. ఫ్యామిలీ యూజ్డ్ కార్ అని చెప్పొచ్చు. దాంతోపాటుగా ఈ కార్ వచ్చేసి చాలా నీట్గా అయితే మెయింటైన్ చేయడంతో పాటుగా షోరూమ్ ట్రాక్ అవైలబుల్గా ఉంది. బ్యాక్ కూడా మీకు బూట్ స్పేస్ అయితే ఉంటుంది. దీనికి వచ్చేసి బ్యాక్ వచ్చేసి ఓపెన్ అయితే చేయొచ్చు. కార్ అయితే నీట్గా మెయింటైన్ చేశారండి. ఫుల్ డీటెయిల్స్ వచ్చేసి మన వెబ్సైట్లో అయితే ఇస్తున్నాము. దాంట్లో మీరు కార్ డీటెయిల్స్ అన్నీ కూడా చూడొచ్చు. ఫోన్ నెంబర్తో పాటుగా లొకేషన్ కూడా డైరెక్ట్గా వస్తుంది. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేశారు. స్పీకర్స్ కూడా బాగున్నాయి. మ్యూజిక్ సిస్టమ్ బాగుంది. ఏసీ ఫుల్ ఫుల్ కండిషన్లో అయితే ఉంది ఫ్రెండ్స్. ఏసీ అయితే పూర్తిగా కూడా నీట్గా వస్తుంది. గ్యాస్ కూడా రీసెంట్గా ఫిల్ చేయించారు కాబట్టి చిల్ ఏసీ అయితే ఉంది. ఫైవ్ టైర్స్ వచ్చేసి కొత్తవి ఉన్నాయండి. ఫైవ్ కూడా మీకు ఎక్కడ కూడా డెంటింగ్ కానీ పెయింటింగ్ కానీ అయితే కాలేదు. డ్రైవర్ సీట్ దగ్గర కొంచెం వైట్గా కనిపిస్తుంది కదండి, అది మాత్రం డెంటింగ్ అయితే అయింది లైట్గా కూడా. అది అంతే. తక్కువ కిలోమీటర్స్ అయితే తిరిగిందండి. ఇంతవరకు వచ్చేసి ఇది 15,000 కిలోమీటర్స్ అయితే తిరిగింది ఫ్రెండ్స్. మీకు చాలా నీట్గా ఉంటుంది. మైలేజ్ ఎక్కువ ఇచ్చే కారు, ఫ్యామిలీ కూడా యూజ్ చేసుకోవచ్చు. కానీ ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే దీంట్లో అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ అంటే నానో కార్స్లో అయితే రిపేర్ చేయడానికి బ్యాక్ అయితే ఓపెన్ చేయడానికి రాదు. కానీ ఇదైతే ఓపెన్ చేయడానికి వస్తుంది. లైటింగ్ కూడా సూపర్గా ఉంది ఫ్రెండ్స్.